నేను అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని చెప్పినటువంటి ట్రంప్ ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైనా సరే రష్యా యుద్ధాన్ని ఆపకపోగా పుతిన్తో ప్రతిసారి భేటీకి కూడా రాలేనటువంటి పరిస్థితి. ఆయన ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడే వచ్చే పరిస్థితి. కొన్నిసార్లు అపాయింట్మెంట్ దొరక్క రాయబారులని అంటే ఆ దూతల్ని పంపించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎవరి మాట వినలేదు పుతిన్. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అలస్కాలో జరిగినటువంటి మూడు గంటల భేటీలో ఇప్పుడు ప్రపంచం మొత్తం ఈ రాజకీయ వేడి గురించి చూసింది. కానీ చివరికి ఏమైంది? తుస్సయింది, ఏమీ లేదు. ఇప్పుడేమో ట్రంప్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మేము నిర్ణయించుకున్నాం, నేను జెలెన్స్కీతో కూడా మాట్లాడాను, జెలెన్స్కీతో గంటన్నర సేపు మాట్లాడాను, అలాగే ఇటు ఐరోపా నేతలతో కూడా మాట్లాడడం జరిగింది. అందరితో ఫోన్లో మాట్లాడుకున్న తర్వాత మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, కాల్పుల విరమణ జరిగినంత మాత్రాన ఉపయోగం లేదు. కాల్పుల విరమణ జరిగితే ప్రతిసారి అది ఉల్లంఘనకి దారి తీయొచ్చు, దానివల్ల మళ్ళీ మరికొంత ఉద్రిక్తతలు. ఈ పరిష్కారం కంటే కూడా అటు పుతిన్ ఇటు జెలెన్స్కీ ఇద్దరు నేరుగా మాట్లాడుకుని ఒక సమస్యని పరిష్కరించుకుంటే బెటరు. పూర్తిగా యుద్ధ విరమణ, కాల్పుల విరమణ కాకుండా యుద్ధ విరమణకి ఇద్దరూ కూడా ముందుకు రావాలి, వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళే తేల్చుకుంటే బెటరు అన్న విధంగా ఇప్పుడు ట్రంప్ మాట్లాడేశాడు. తన సోషల్ మీడియా ట్రూత్ లో ఒక పెద్ద పేరా పేజీలు రాసేశాడు. ఏం రాసేశాడంటే, ఇది నా వల్ల కాదు అన్నట్లుగా రాశాడు. మీరే మీరే మాట్లాడుకోండి, మీరే పరిష్కరించుకోండి, ఇదంతా కూడా ఈ వేరే వాళ్ళు మాట్లాడినంత మాత్రం ఏంటి ఉపయోగం. కాకపోతే పుతిన్తో జరిపినటువంటి ఈ భేటీలో మాత్రం చాలా సామరస్యంగా జరిగింది, చాలా విజయవంతమైనట్లుగా నేను భావిస్తున్నాను. ఇది చాలా చారిత్రకమైనటువంటి భేటీ అన్న విధంగా మాట్లాడాడు. కానీ దేనికి పరిష్కారం లేదు భేటీలో. సైలెంట్గా మాట్లాడుకున్నారు, సామరస్యంగా మాట్లాడుకున్నారు. ఎందుకంటే పుతిన్ గనక ఈ భేటీకి నేను రాను అన్నా లేదా వచ్చిన తర్వాత మధ్యలో లేచిపోయినా ట్రంప్ యొక్క పరువు పోతుంది. తర్వాత రష్యాకి ఆంక్షలు పోవాలని ఉంటుంది, కానీ ఇంత నిండా మునిగిన తర్వాత ఇంకా చలేంటి, ఆంక్షలు ఉన్నంత మాత్రం ఇంకేంటి, ఇప్పటికే ఆల్రెడీ ఆంక్షలు ఉన్నాయి. ఈ ఆంక్షలు పోవాలని రష్యాకి ఉంటుంది, కానీ అంతగా ఓవర్ యాక్షన్ చేసేటంటే పుతిన్ మాత్రం ఖచ్చితంగా మధ్యలో లేచిపోయేవాడు. కాకపోతే ఈసారి ట్రంప్తో చాలా కూలంకషంగా మాట్లాడడం, సామరస్యంగా మాట్లాడడం, చాలా కూల్గా మాట్లాడడం వల్ల అదే విజయం అనుకుంటున్నాడు ట్రంప్. ఎందుకంటే పుతిన్ గురించి తెలుసు కదా, పుతిన్తో చర్చలు జరిపి విజయవంతం అవడం పక్కన పెడితే పుతిన్తో పూర్తిగా చర్చలు జరపడమే చాలా గొప్ప విషయం. అది మూడు గంటల పాటు. దాన్ని మా అంటే ఆ విధంగా పుతిన్తో చర్చలు జరిపాం, అది ఎటువంటి పరిష్కారం చూపించకపోయినా మూడు గంటల పాటు సక్సెస్గా చర్చలు జరపడమే అది ఒక విజయవంతమైనటువంటి భేటీగా ట్రంప్ అనుకుంటున్నాడు. అందుకే ఇప్పుడు ఇక ఈ పుతిన్తో మాట్లాడితే నా వల్ల కాదు, ఇక పుతిన్ నా మాట వినడు, ఖచ్చితంగా నా పరువు తీసేస్తాడు. అందుకని ఇప్పుడు ట్రంప్ చేతులు ఎత్తేసి మేమందరం ఒక నిర్ణయం తీసుకున్నాం, అందుకే సోమవారం నేను జెలెన్స్కీని కూడా రమ్మంటున్నాను. సోమవారం జెలెన్స్కీ వచ్చాక ఓవల్ ఆఫీస్లో మాట్లాడిన తర్వాత మీరు మీరు మాట్లాడుకోండి అని చెప్పేస్తాడు. ఇక జెలెన్స్కీ ఏమొచ్చేసి ఇక నాకు మొత్తం మూడిపోయింది, ఇక అయిపోయింది, నా పని అంతా అయిపోయింది అనుకుంటాడు, అంతే.